అందరికీ స్వాగతం అండి. ఇప్పుడు మనం విటమిన్ సి సిరం తయారు చేసుకుంటున్నామండి. దానికోసం ఎర్రగా ఉన్నటువంటి మంచి కమలా పళ్ళను తీసుకోవాలి. ఎంచుకుని మరీ తీసుకోవాలండి. అలాగే ఈ కమలా పండుని తీసుకొని దీని తొక్కలను ఈ సిరం కోసం వాడుతున్నాం. తరువాత Coconut oil కూడా అవసరమవుతుంది, దానిని కూడా తీసుకుంటున్నాం. తరువాత మనం వెజిటబుల్ Glycerine కూడా తీసుకుంటున్నాము. తర్వాత దీనికోసం బాదం ఆయిల్ కూడా తీసుకుంటున్నాం. తర్వాత విటమిన్ సి tablet అండి, ఇది విటమిన్ సి ట్యాబ్లెట్ని కూడా తీసుకుంటున్నాము. ఇప్పుడు మనం ముందుగా ఈ సీరం తయారు చేయడం కోసం మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ కమలాపండు తొక్కలను చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని వేసుకోవాలి. మీరు కత్తిరించైనా వేసుకోవచ్చు, చేత్తోనైనా ఇలా తుంపేస్తే చిన్న ముక్కలు అయిపోతాయి. వీటిని ఇలా చిన్న ముక్కలుగా చేసుకోవాలి. చేసుకున్న తరువాత ఇందులో నీటిని వేసుకోవాలండి. నీరు వేసుకోకుండా చేస్తే మనకు పేస్ట్ సరిగా రాదు. తప్పనిసరిగా కొద్దిని నీటిని కలిపి అప్పుడు దీనిని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ విధంగా తయారవుతుందండి. మెత్తని పేస్ట్లా తయారవుతుంది. ఈ పేస్ట్ను మనం ఒక బౌల్లో కలెక్ట్ చేసుకుందాం. ఈ పేస్ట్ మాత్రం చాలా మెత్తగా అవ్వాలండి. ఇలా ఈ గిన్నెలో మనం కలెక్ట్ చేసుకుంటున్నాం. కలెక్ట్ చేసుకున్న ఈ పేస్ట్ను మనం తీసుకొని స్పూన్తో కొంచెం కదిపిన తర్వాత డబుల్ బాయిలింగ్ మెథడ్లో దీనిని మనం వేడి చేసుకోవాలండి. మొత్తం చేసుకుంటేనే ఇది చక్కగా పల్పులా తయారు అవుతుంది. మనం సీరం చేసుకోవడానికి మనకు చాలా అనుకూలంగా ఈ పేస్ట్ తయారవుతుందండి. కాబట్టి తప్పనిసరిగా ఒక టూ మినిట్స్ డబుల్ బాయిలింగ్ మెథడ్లో దీనిని వేడి చేసుకోవాలి. చూసారా, చిక్కగా పేస్ట్లా తయారైంది. ఎంతో కలర్ఫుల్గా ఎంతో అందంగా ఉంది కూడా ఈ పేస్ట్. సువాసన భరితంగా ఉంటుందండి కమలా పండు. మీకు తెలుసు కదా, కమలా తొక్కలు సహజ సిద్ధమైనటువంటి సువాసనను కలిగి ఉంటాయి. మీరు చూసుకోండి, రెండు నుండి మూడు నిమిషాలైనా డబుల్ బాయిలింగ్ చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని మనం స్ట్రైనర్లో వేసి వడగట్టుకోవాలండి. అలా వడకట్టుకుంటే ఏమైనా చిన్న చిన్న ముక్కలు ఉండిపోతే అవి పైన ఉండిపోతాయి. మనకు ఈ ముద్ద రూపంలో ఉన్నటువంటి మిశ్రమం క్రిందకి చక్కగా వచ్చేస్తుంది. ఇలా స్పూన్తో అంటూ ఇలా స్ట్రైనర్తో మనం వడకట్టుకోవాలి.
ఇలా చూసారా, వడగట్టుకుంటుంటే ఎలా వచ్చేసిందో. అలా ముద్దొచ్చిన తర్వాత అందులో మనం కొద్దిగా బాదం ఆయిల్ అర స్పూన్ వేసుకుంటున్నామండి. తర్వాత Coconut oil మరొక అర స్పూన్ వేసుకుంటున్నాం. అర స్పూన్ Coconut oil వేసుకుంటున్నాం. తరువాత ముఖ్యమైనటువంటి విటమిన్ సి tablet తీసుకున్నాం. ఈ ట్యాబ్లెట్ మనం పొట్టైనా వేయొచ్చు, పొడి చేసుకుని వేయొచ్చండి, పొడైపోతుంది. లేదు అంటే మనం చిన్న నీటి తడి చేసుకుని మనం ఇలా చేసుకుని ఈ మిశ్రమంలో కలిపినా కలిసిపోతుంది, సులభంగా కలిసిపోతుంది. విటమిన్ సి ట్యాబ్లెట్లు మనకు ఏ మెడికల్ షాప్లోనైనా దొరుకుతాయి, తీసుకోవచ్చు. ఇవి ముఖానికి పూర్తిగా సి విటమిన్ అందించి ముఖం కాంతివంతంగా తయారు చేయడానికి ఉపయోగపడతాయి. ఈ విధంగా ఈ విటమిన్ సి ట్యాబ్లెట్ని కూడా ఇందులో వేసి కలిపేస్తూ ఉందాం. అలా పూర్తిగా కలుపుతూ ఉందాం. అలా కలిపితేనే కలుస్తుంది. చూశారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు అలా పూర్తిగా కలుపుకోవాలి ఈ మిశ్రమాన్ని. ఇలా కలిసిన తరువాత ఇప్పుడు మనం వెజిటబుల్ Glycerine మనం ఒక పావు స్పూన్ మోతాదు వేసుకుంటున్నాం. మరి ఎక్కువ అవసరం లేదండి. మొత్తం వీటన్నిటినీ కూడా మనం పూర్తిగా కలుపుకోవాలి. ఇందులో అన్నీ కూడా ముఖంపై మచ్చలను, మంగును తొలగించి, రింకిల్స్ను కూడా తొలగించి ముఖ కాంతిని పెంచడానికి సహాయపడేటటువంటి వస్తువులే ఇందులో ఉన్నాయండి. మనం మార్కెట్లో కొనుక్కున్నటువంటి సీరంలో ఎటువంటి ఔషధ గుణాలు ఉంటాయో ఆర్గానిక్గా మనం తయారు చేసుకున్న ఇందులో కూడా అన్ని ఔషధ గుణాలే ఉంటాయి, అంతకన్నా ఎక్కువగానే ఉంటాయి. పైగా ఆర్గానిక్ ఐటమ్స్, సైడ్ ఎఫెక్ట్స్ ఉండనే ఉండవు. ఈ సీరం చిక్కగా తయారు చేసుకున్నామండి, ఎందుకంటే ఇది చాలా రోజులు నిల్వ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. కాబట్టి ఇలా చిక్కగా తయారు చేసుకొని మీరు కావలసినంత కొద్ది కొద్దిగా తీసుకొని వాడుకోండి. కొంచెం చిక్కబడింది అనుకుంటేనండి ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన తర్వాత కొద్దిగా కాచి చల్లార్చిన నీళ్ళని ఇందులో వేసేసి కలిపేసుకోవచ్చు, చాలా రోజులు ఉంటుంది. ఇప్పుడు ఈ చిక్కగా ఉన్నది కూడా మనకు డ్రాపర్కి వస్తుంది చూడండి. ఈ విధంగా ముఖమంతా మనం అప్లై చేసుకోవచ్చు. రాత్రి అప్లై చేసుకొని నిద్రపోవచ్చు, ఉదయం స్నానం చేసే ముందు కూడా అప్లై చేసుకోవచ్చు. తప్పకుండా మీరు ఈ విటమిన్ సి సీరమ్ను తయారు చేసుకోండి. చేసి మీరు ఉపయోగించిన తర్వాత మీకే తెలుస్తుంది తేడా. వారం రోజుల్లోనే మీ ముఖం కాంతివంతంగా తయారవుతుందండి. తప్పకుండా ఈ సీరం తయారు చేసుకోండి.